ఈ వీడియోలో ఉన్న ట్విస్ట్ని కనిపెట్టగలిగితే.
వాళ్ళకి లైఫ్ టైం సెటిల్మెంట్ రా.
విజయ్ గారు, విజయ్ గారు, మంచినీళ్ళు తీసుకోండి విజయ్ గారు. ఏమైంది విజయ్ గారు, ఎందుకు అలా ఉన్నారు? డాక్టర్ గారు ఏమన్నారు?
ఇక ఫలితం లేదని చెప్పారు. చివరి స్టేజ్ కూడా దాటిపోయిందని చెప్పారు.
ఈ డాక్టర్ గారు కాకపోతే ఇంకో డాక్టర్ గారు చూపిద్దాం విజయ్ గారు.
డాక్టర్లా? ఎంతమంది డాక్టర్లు? ఇప్పటికి ఎనిమిది మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. ప్రతి ఒక్కరి దగ్గర ఇదే రిజల్ట్. ఎన్ని రిపోర్ట్లు తీశాను, ఒకటికి నాలుగు సార్లు చూశాను. ఏ రిపోర్ట్లు అయినా ఏ డాక్టర్ దగ్గర అయినా రిజల్ట్ ఒక్కసారైనా మారి వస్తుందేమో అనుకుని ఆశగా ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఇన్నాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయాను. ఇప్పుడు వరకు నాకు ఒక ఆశ ఉండేది, ఏ రోజైనా పాజిటివ్ రిజల్ట్ వస్తామని చెప్పేసి. కానీ గత కొన్నాళ్ళుగా నీకోసం వెళ్తున్నాను. కనీసం నీకోసమైనా రిజల్ట్ మారాలి, నీకోసమైనా ఈ ఒక్క డాక్టర్ అయినా సరే దీని రిజల్ట్ మార్చి చెప్తాడేమో, ఆ భగవంతుడు ఈ రిజల్ట్లో మార్పు చేస్తాడేమో నీకోసమైనా సరే అని చెప్పేసి ఇప్పుడు దాకా తిరుగుతున్నాను. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయింది. నాకు దీని మీద ఆశ కూడా చచ్చిపోయింది. ఇంకా ఈ జన్మకింతే.
ఏంటి విజయ్ గారు, రిపోర్ట్ సరిగ్గా చూపించారా?
చూడమ్మాయి, నేను ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాను. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఇదే రిజల్ట్. నీకోసం వెళ్ళాను, నీకోసమైనా రిజల్ట్ మారుతా అనుకున్నాను. ఇక నాకు ఆశ అనేది చచ్చిపోయింది. ఇక ఈ జన్మకి ఇంతే. ఈ జన్మకి ఇలాగే కానిచ్చేద్దాం. ఇక ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా ఇదే రిజల్ట్.
ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వెళ్దాం విజయ్ గారు,
మంది ఇంకెంతమంది
ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వెళ్దాం విజయ్ గారు, ఇది మాత్రం జరగాలి. చెప్పండి విజయ్ గారు, చెప్పండి. మనం ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వెళ్దాం చెప్పండి విజయ్ గారు, చెప్పండి.
ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఇదే రిజల్ట్.
ఇది ఏంట్రా అయితే?
ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ నెత్తి మీద ఎంటుకలు మొలిపించడం వల్ల వల్ల కాదని చెప్పారా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ నెత్తి మీద ఎంటుకలు మొలిపించడం వల్ల వల్ల కాదని చెప్పారా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏమే ఎందుకైనా ఇలా ఏపుకు తింటావు? ఆ డాక్టర్ల దగ్గరికి తిరక్క ముందు కనీసం ఒక అంగుళం జుట్టు అయినా ఉండేది. నీ మాట నా డాక్టర్ల దగ్గరికి తిరిగి ఆ స్కాన్లు తీపిచ్చి అంగుళం జుట్టు అలా అరంగుళం జుట్టు అయిపోయింది కదా. ఉన్న జుట్టు కూడా నాకు ఉంచేలాగా లేవు కదా నువ్వు. నీకు దండం పెడతాను, ఇంకా నాలుగు డాక్టర్ల జుట్టు తిరగడం నా వల్ల కాదు. ఈ నాలుగింటికలైనా ఉండి ఈ గుండె అయిపోయేలా ఉంది మొత్తం.
ఏంటి మీకు ఇంకా ఎంటుకలు రావా? మీకు ఇంకా ఎంటుకలు రావా? ఏంటి
రా
ఏంటి ఇంకా రావా? అయ్యో!
చుట్టుడే నాకే, నీకు కాదు.